Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట అరవై తొమ్మిదవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట అరవై తొమ్మిదవ పాఠం పేరు గుడ్డివాళ్లను బాగు చేశాడు, జక్కయ్యకు సహాయం చేశాడు. ఈ పాఠాన్ని మనం ఈరోజు తెలుసుకుందాము. ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. ఈ యొక్క పాఠంలో రెండు విషయాలు చూస్తాం. మొదటి విషయం, యెరికో దగ్గర యేసు గుడ్డివాళ్లను బాగు చేశాడు. రెండో విషయం, పన్ను వసూలు చేసే జక్కయ్య పశ్చాత్తాపం చూపించాడు. ఈ రెండు విషయాలను మనం చూసి దేవునిలో బలపడదాం. మరి ఇప్పుడైతే ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా చిన్న మనవి ఏంటంటే, Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వచ్చే ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు, మరి ఈ యొక్క కార్యక్రమాలని అనేక మందికి షేర్ చేయండి. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలను మీరు మొదటి నుంచి వినండి. నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఈ ఛానల్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాఠాలన్నీ మొదటి నుంచి మీరు విన్నట్లయితే చక్కగా బైబిల్లో అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. బైబిల్లో చెప్పిన రిఫరెన్స్ల ఆధారంగా ఆ రిఫరెన్స్ తీసుకుని బైబిల్ తెరచి చదువుతూ ఈ పాఠాలను మీరు విన్నట్లయితే దేవుని యొక్క జ్ఞానం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, తప్పకుండా మీరు అందరూ బైబిల్ చదవాలని, ఈ పాఠాలు వింటూ బలపడాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ పాఠంలోనికి వెళదాము. యేసు ఆయనతో పాటు ప్రయాణిస్తున్న వాళ్ళు యెరికోకు చేరుకున్నారు. అక్కడ నుండి యెరూషలేముకు వెళ్ళడానికి దాదాపు ఒక రోజు పడుతుంది. యెరికోలో రెండు నగరాలున్నాయి. పాత నగరానికి రోమీయుల కాలంలో నిర్మించిన కొత్త నగరానికి మధ్య దాదాపు ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. యేసు ఆయనతో ఉన్న ప్రజలు ఆ రెండు నగరాల్లో ఒక దాని నుండి ఇంకో దానికి వెళ్తున్నప్పుడు కళ్ళు లేని ఇద్దరు భిక్షగాళ్ళు ఆ శబ్దం విన్నారు. వాళ్లలో ఒక అతని పేరు బర్తమయి. యేసు అటుగా వెళ్తున్నాడని విని బర్తిమయి అతనితో పాటు ఉన్న మరో గుడ్డివాడు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించు అని కేకలు వేశారు. వాళ్లను నిశ్శబ్దంగా ఉండమని కొంతమంది గద్దించారు. కానీ వాళ్ళిద్దరూ ఇంకా గట్టిగా అరిచారు. ఆ కేకలు విన్న యేసు ఆగి అరుస్తున్న వాళ్లను తన దగ్గరికి తీసుకురమ్మని చెప్పాడు. వాళ్ళు ఆ భిక్షగాళ్లలో ఒక అతనితో ఇలా అన్నారు, ధైర్యం తెచ్చుకో, లే, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. అప్పుడు ఆ గుడ్డివాడు సంతోషంతో తన పైవస్త్రాన్ని తీసిపారేసి టక్కున లేచి యేసు దగ్గరకు వెళ్ళాడు.
మీకోసం నన్ను ఏం చేయమంటారు అని యేసు ఆ ఇద్దరు గుడ్డివాళ్లను అడిగాడు. వాళ్ళు, ప్రభువా, మాకు చూపు తెప్పించు అని వేడుకున్నారు. యేసు జాలిపడి వాళ్ళ కళ్ళను ముట్టుకున్నాడు. తరువాత వాళ్లలో ఒక అతనితో, వెళ్ళు, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది అన్నాడు. ఆ ఇద్దరు గుడ్డు వాళ్లకు చూపు వచ్చింది. దాంతో వాళ్ళు దేవుణ్ణి మహిమపరచడం మొదలుపెట్టారు. జరిగింది చూసి అక్కడున్న ప్రజలు కూడా దేవుణ్ణి స్తుతించారు. చూపు వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులు యేసును అనుసరించడం మొదలుపెట్టారు. యెరికో గుండా వెళ్తున్నప్పుడు యేసు చుట్టూ ప్రజలు గుంపులు గుంపులుగా ఉన్నారు. అందరూ ఆ గుడ్డివాళ్లను బాగు చేసిన వ్యక్తి ఎవరో చూడాలనుకుంటున్నారు. వాళ్ళు ఒకరినొకరు తోసుకుంటూ యేసు మీద పడుతున్నారు. కొంతమందికి కనీసం ఆయన్ని చూసే అవకాశం కూడా దొరకట్లేదు. అలాంటి వాళ్లలో జక్కయ్య ఒకడు. అతను యెరికోలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పన్ను వసూలు చేసే వాళ్ళ మీద అధికారి. పొట్టిగా ఉండడం వల్ల అక్కడ జరుగుతున్నది అతనికి కనిపించట్లేదు. కాబట్టి అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి యేసు వస్తున్న దారిలో ఉన్న ఒక మేడు చెట్టు ఎక్కాడు. అక్కడి నుండి అతనికి అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. యేసు అక్కడికి వచ్చి చెట్టు మీదున్న జక్కయ్యని చూసి, జక్కయ్య, త్వరగా కిందికి దిగు, ఇవాళ నేను నీ ఇంట్లో ఉండాలి అన్నాడు. అతను వెంటనే కిందకి దిగి ఆ ప్రత్యేకమైన అతిథిని ఆహ్వానించడానికి హడావిడిగా తన ఇంటికి వెళ్ళాడు. ప్రజ ప్రజలు అది చూసి గొణుక్కోవడం మొదలుపెట్టారు. వాళ్ళ దృష్టిలో జక్కయ్య ఒక పాపి, అలాంటి వ్యక్తి ఇంటికి యేసు అతిథిగా వెళ్ళడమేంటి అని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే అతను పన్ను వసూలు చేసేటప్పుడు ప్రజల దగ్గర అన్యాయంగా ఎక్కువ డబ్బు తీసుకుని ధనవంతుడయ్యాడు. యేసు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈయన ఒక పాపి, ఇంట్లో ఉండడానికి వెళ్ళాడేంటి అని ప్రజలు గొణుక్కున్నారు. కానీ జక్కయ్య పశ్చాత్తాపం చూపిస్తాడని యేసు నమ్మాడు. ఆయన నమ్మకాన్ని జక్కయ్య వమ్ము చేయలేదు. అతను నిలబడి యేసుతో ఇలా అన్నాడు, ప్రభువా, ఇదిగో నాకున్న వాటిలో సగం పేదవాళ్లకు ఇస్తాను. అంతేకాదు, ఎవరి దగ్గరైనా ఏమైనా అన్యాయంగా లాక్కొని ఉంటే దానికి నాలుగు రెట్లు తిరిగిస్తాను. తాను నిజంగా పశ్చాత్తాప పడుతున్నానని జక్కయ్య ఎంత చక్కగా చూపించాడో కదా. బహుశా తన దగ్గరున్న పత్రాల ఆధారంగా యూదుల నుండి ఎంత వసూలు చేశాడో అతను తెలుసుకోగలడు. కాబట్టి అంతకు నాలుగు రెట్లు తిరిగిస్తానని మాటిచ్చాడు. ధర్మశాస్త్రం చెప్పిన దానికంటే అది చాలా ఎక్కువ. అంతేకాదు, తన ఆస్తిలో సగం పేదవాళ్ళకి ఇస్తానని కూడా జక్కయ్య మాటిచ్చాడు. జక్కయ్య చూపించిన పశ్చాత్తాపానికి సంతోషించి యేసు అతనితో ఇలా అన్నాడు, ఈరోజు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఎందుకంటే ఇతను కూడా అబ్రహాము కుమారుడే. తప్పిపోయిన దాన్ని వెతకడానికి, దాన్ని రక్షించడానికే మానవ కుమారుడు వచ్చాడు.
ఇంతకుముందు యేసు తప్పిపోయిన కుమారుడి ఉదాహరణ చెప్తూ యెహోవా నుండి దూరమైపోయిన వాళ్ళ గురించి వివరించాడు. ఇప్పుడు తప్పిపోయి తిరిగొచ్చిన ఒక నిజమైన వ్యక్తి ఉదాహరణను ఆయన చూపించాడు. యేసు జక్కయ్య లాంటి వాళ్ళ మీద శ్రద్ధ చూపిస్తున్నందుకు మత నాయకులు, వాళ్ళ అనుచరులు ఆయన మీద గొణుక్కుని ఆయన్ని విమర్శించే అవకాశం ఉంది. అయినప్పటికీ యేసు మాత్రం తప్పిపోయిన అబ్రహాము పిల్లల్ని వెతికి రక్షిస్తూనే ఉంటాడు. ఆమేన్. విన్నారు కదండి ఎంత అద్భుతంగా మరి జక్కయ్య మార్పు చెందాడు. యేసయ్యను తన ఇంట్లోనికి ఆహ్వానించాడు. యేసయ్యను తన ఇంట్లోకి ఎప్పుడైతే ఆహ్వానించాడో తన పాపమంతా తొలగించుకున్నాడు, తన పాపాన్ని విడిచిపెట్టేశాడు కదండి జక్కయ్య. జక్కయ్యను మనం మాదిరికరంగా తీసుకోవాలి. కాబట్టి జక్కయ్య లాంటి మార్పు మనలో కూడా ఉండాలి. మనలో ఏ లోపాలన్నా యేసయ్య ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడిచ్చు రక్షణను మనం పొందుకుంటాం అన్నమాట. మనశ్శాంతితో నెమ్మదితో బ్రతుకుతాము. మరి జక్క జక్కయ్య ఇంట్లోకి యేసయ్య ఎప్పుడైతే అడుగుపెట్టారో జక్కయ్య మీద ఉన్నటువంటి ప్రతి నిందలు తొలగించబడ్డాయి అన్నమాట. ఇంకా జక్కయ్య జీవితం ఎంత అద్భుతంగా ఉండి ఉంటుందో ఆనాటి నుంచి జక్కయ్య అప్పటిదాకా సంతోషం లేకుండా బ్రతికాడు. మరి అందరి దగ్గర పన్ను వసూలు చేస్తూ అన్యాయంగా తీసుకుని మరి ఎన్నో నిందలు అవమానాలు పొందుతున్నాడు. ప్రజలందరూ ఎంత తనని చేదరించుకుంటూ ఎంత తిట్టుకుంటూ ఉండేవారు. అయినప్పటికీ మొండి ధైర్యంతో బ్రతుకుతూ ఉన్నాడు. కానీ తనకు ఆత్మీయమైన ఆనందము సంతోషము తన హృదయంలో లేదు. యేసయ్య ఎప్పుడైతే తన ఇంట్లోనికి మరి అడుగు పెట్టాడో, మరి తన ఇంట్లోకే కాదు, యేసయ్య యేసయ్యను జక్కయ్య తన ఇంట్లోకే ఆహ్వానించలేదు, కానీ తన హృదయంలోనికి కూడా ఆహ్వానించాడు. తన హృదయంలోనికి ఆహ్వానించాడు కాబట్టే తన హృదయంలో ఉన్న ఆందోళన, తన హృదయంలో ఉన్న పాపపు ఆలోచనలు అన్నిటినీ విడిచిపెట్టాడు. మరి తన అన్యాయంగా తీసుకున్నది బేదలకు పంచిపెట్టాడు. ఆనాటి నుంచి జక్కయ్య ఎంత సంతోషంగా బతికి ఉంటాడో కదా. నిజంగా యేసయ్య మన హృదయ యేసయ్యను మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తే మనం కూడా ఎంతో సంతోషంగా ఉంటామండి. డబ్బును బట్టి, మనకున్నటువంటి పేరును బట్టి, ప్రఖ్యాతలను బట్టి ఆనందంగా సంతోషంగా ఉంటామని అనుకుంటాం కానండి, అదంతా కూడా వ్యర్థమే. అది పైకి కనిపించే సంతోషమే కానీ ఎవరి హృదయాలు కూడా సంతోషంగా ఉండడం లేదండి. యేసయ్య చెప్పిన మాట విని యేసయ్యను హృదయంలోనికి ఆహ్వానించి మన హృదయంలో ఉన్న చెడును అన్నిటినీ విడిచిపెట్టి నిజంగా యేసయ్య మార్గంలో నడుచుకుంటే ఆ సంతోషమే వేరు, ఆ ఆనందమే వేరు. మరి అటువంటి సంతోషము మీకు నాకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. దేవుడు అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.